అనకాపల్లి జిల్లా అనకాపల్లి ఎప్పటిలానే పింఛన్లు వారి ఇళ్లకే అందించాలి. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్. ఎప్పటిలానే పింఛన్లు వారి వారి ఇళ్లకే అందించాలని పింఛన్ల పంపిణీపై ప్రభుత్వ తీరును నిరసిస్తూ మాజీ మంత్రి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ డిమాండ్ చేశారు.
స్థానిక రింగ్ రోడ్లో గల జనసేన కార్యాలయంలో పంపిణీ కాని పెన్షన్లను షరామామూలుగా వారింటింటికి చేరాలని సోమవారం గాంధీజీ స్ఫూర్తితో ఆయనకు నివాళులు అర్పిస్తూ గంటసేపు మౌనవ్రతం పాటించారు. మౌనవ్రతానికి ముందుగా జరిగిన మీడియా సమావేశంలో రామకృష్ణ సంఘీభావం తెలిపిన సీఎం రమేష్లు మాట్లాడుతూ 66 లక్షల మంది పింఛన్దారులను కుట్రపూరితంగా ఈ ప్రభుత్వం పింఛన్లు ఇవ్వకుండా చేసిందని ఆయన అన్నారు. పంపిణీకి వాలంటీర్లు లేకపోతే ఆపడం ఎంతవరకు సమంజసమని అన్నారు. ప్రభుత్వ సిబ్బంది, సచివాలయ సిబ్బంది లేరా అని ప్రశ్నించారు. మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, బీజేపీ పట్టణ అధ్యక్షులు ద్వారపూడి పరమేశ్వరరావు, లోక్సత్తా పార్టీ నాయకుడు బీశెట్టి బాబ్జీ తదితరులు మాట్లాడుతూ తక్షణమే యథావిధిగా పంపిణీ జరగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో లోక్సత్తా బీశెట్టి బాబ్జీ, టీడీపీ నాయకులు బీఎస్ఎం కె జోగినాయుడు, మల్లా సురేంద్ర, మాదంశెట్టి చిన్నతల్లి నీలిబాబు, బొలిశెట్టి శ్రీనివాసరావు, పొలనాటి అప్పారావు, కాయల ప్రసన్నలక్ష్మి, జనసేన నాయకులు బుదిరెడ్డి చిన్న, పావాడ కామరాజు, తాడి రామకృష్ణ, దూలం గోపి, మల్లా శ్రీను, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రెండు వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాలంటే ఏ రకంగా తీసుకోగలుగుతారు? ఇది చాలా అన్యాయమైన చర్య. ఈ ప్రభుత్వం నిజస్వరూపం పెన్షనర్లు కూడా తెలిసింది. ఎంతవరకు పెన్షనర్లకి తెలియలేదు. ఇంటికి వస్తుందని పాపం చాలా ఆనందపడేవారు ముసలి వాళ్ళు కానీ, 60, 70, 80, 90 సంవత్సరాల వాళ్ళు. ఇప్పుడు అటువంటి వ్యక్తులను ఇబ్బంది పెట్టడం తప్పితే ఎన్నికల కమిషన్ కానీ కోర్టు కానీ ఏం చెప్పింది స్పష్టంగా? వాలంటీర్ వ్యవస్థని ఉపయోగించవద్దు, ఎన్నికల ప్రక్రియ మొదలైంది కాబట్టి వారు ఏ రాజకీయ పార్టీలకి తిరగడానికి వీల్లేదు, వారి దగ్గర ఉన్న ఫోన్ కానీ సిమ్ కానీ అన్నీ తీసుకోవాలి, వారి దగ్గర ఉన్న డేటా అంతా తీసుకోవాలని ఒక కోర్టులో ఆదేశాలు ఇచ్చాయి, ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇచ్చాయి. అంతవరకే ఆదేశాలు ఇచ్చాయి తప్పితే పెన్షన్ తీసుకున్న వ్యక్తులకి పెన్షన్ మీరు ఇవ్వటానికి వీల్లేదని ఏ ఒక్క దగ్గర ఆదేశం లేదు. అంటే ఇది కేవలం ప్రభుత్వం కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో పెన్షన్ వారికి అంతా కూడా ఇబ్బంది పెట్టాలని, వారికి ఇటువంటి ఇబ్బంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ వల్ల కలిగిందనేటువంటి భ్రమ సృష్టించాలనేటువంటి ఒక కుతంత్రంతో, ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన విధానంతో వాళ్ళకి కుట్రలే కుతంత్రాలు తప్పితే నీతైనటువంటి సవ్యమైనటువంటి పరిపాలన అందించడం చేతకాదు ఈ ప్రభుత్వానికి.
అందుకే దీన్ని కూడా ఆఖరికి పెన్షన్ తీసుకున్నటువంటి వృద్ధులను కూడా రాజకీయాలకి వాళ్ళు బలిపశువులు చేస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం. ఈ అన్యాయానికి మేము నిరసన తెలియపరుస్తున్నాం. ఈ ప్రభుత్వ విధానాలను ఖండిస్తూ తక్షణమే ప్రభుత్వ ఉద్యోగుల చేత, సచివాలయ సిబ్బంది చేత గతంలో ఏ రకంగా అయితే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం జరిగిందో అదే విధంగా మీకు ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వ సిబ్బంది ద్వారా చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
కూడా నమస్కారాలు. ప్రభుత్వాన్ని ఏ విధంగా